Hi friends, welcome back to NAVYA NAS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ గోంగూర ఎండ్రాయిల్ కర్రీ ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక 4 గోంగూర కట్టల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ గోంగూరని ఇందులో వేసి ఉడకబెడుతున్నాను. ఇందులో పచ్చిమిర్చి కూడా వేసేసి ఉడకబెట్టాలి. ఇది ఇలా 10 మినిట్స్లో ఉడికిపోద్ది. మూత పెట్టేద్దాం. 10 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి గోంగూర ఎలా ఉడికిందో. ఇలా ఉడికిన గోంగూరని చల్లార్చుకొని మిక్సీ బౌల్లో వేసుకొని మిక్సీ చేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే మిక్సీ బౌల్లో ఒక వెల్లుల్లిపాయ, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ చేసి ఇది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని అందులోని కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ వేడి అయ్యాక తలా తోక తీసేసి ఎండ్రేలకి ఆ ఎండ్రేల్ని ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ కొంచెం వేడి నీళ్ళలో వేసి బాగా క్లీన్ చేసి కడుక్కోవాలి. తర్వాత ఇది చన్నీళ్ళలో కూడా వేసి కడుక్కోవాలి. దీని మీద ఉన్న మట్టి దుమ్ము పోతుంది. ఇసుక ఉంటుంది కదా, ఇసుకంతా పోయేలాగా క్లీన్ చేసుకోవాలి. ఇది క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా ఎండ్రాయిల్ని, వాటిని ఇందులో కొంచెం పసుపు వేసి వేపేయాలి. ఇవి కొంచెం బాగా ఏగనివ్వాలి. ఇవి ఏగుతుండగా కొంచెం ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని అవి ఇవి కలిపి ఏగనివ్వాలి.
ఇలా మొత్తం ఎండ్రేలు ఉల్లిపాయ ముక్కలు బాగా ఏగిపోయాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా గోంగూరని, ఆ గోంగూర ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలిసేలా కలిపేసుకొని మిక్సీ చేసి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఇందులో వేసి ఒక చిన్న గ్లాస్తో వాటర్ కూడా వేసి మొత్తం బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని సాల్ట్ వేసుకోవాలి, కారం, సాల్ట్ కారం కొంచెం ఎక్కువే వేసాను, ఎందుకంటే గోంగూర పులుపుకి కొంచెం ఎక్కువే వేసాను, ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ రెండు మొత్తం కలిసేలా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ అలా ఉడకనిస్తే సరిపోతుంది. అంతేనండి, ఈజీగా టేస్టీగా ఎండ్రేలు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.